రైతులందరికీ ameyakrishi Vikasa kendram నమస్కారం. రైతులకందరికీ ameyakrishi Vikasa kendram పేడ ద్రావణం గురించి గత 2.5 సంవత్సరాల కిందనే ఒకసారి పరిచయం చేసింది. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఫలసాయం గురించి తపిస్తున్నారు. చాలా సందర్భాల్లో ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో పంట పోషకాల యాజమాన్యం సమస్యాత్మకంగా మారడంతో ఆశించిన దిగుబడులు రాక రైతులు నిరాశకు గురవుతున్నారు. ఈ క్రమంలో ameyakrishi Vikasa kendram చేసిన పరిశోధనల్లో పేడ ద్రావణం పోషకాల నిర్వహణకి ఉత్తమం అనేది తేలింది. ఆ తర్వాత ఆ పరిశోధన ఫలితాలని పరిచయం చేస్తూ ఈ పేడ ద్రావణం తయారు చేసుకునే పద్ధతిని వీడియో చేసి పెట్టడం జరిగింది. అయినా కానీ చాలామంది రైతులకి ఇంకా సందేహాలు ఉండడంతో పాటు దాన్ని మరొకసారి వీడియో చేసి పెట్టండి అనేసి కోరుతున్నారు. అందులో భాగంగానే మళ్ళీ ఈ పేడ ద్రావణం తయారీ విధానానికి సంబంధించి వీడియో మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాం.
ఇప్పుడు 200 లీటర్ల డ్రమ్ముకి అవసరమైనటువంటి వస్తువులు.
ఇప్పుడు కొలతకు సంబంధించిన విషయంలోకి వస్తుందంటే కేవలం ఒక 200 లీటర్ల డ్రమ్ము తీసుకొని దానికి సరిపడే పరిమాణాన్ని మీ ముందు పెట్టడం జరుగుతుంది. 200 లీటర్ల డ్రమ్ముకు సంబంధించి 20 కేజీల పేడ, 20 లీటర్ల మూత్రం. పేడను ఇందులో వేసుకోవాలి. తర్వాత మూత్రాన్ని కలుపుకోవాలి. తర్వాత ఈస్ట్, తర్వాత దీన్ని నీళ్లు పెట్టిన తర్వాత
ఈ 200 లీటర్ల డ్రమ్ముకు వచ్చేసి 20 కేజీల పేడ, 20 లీటర్ల మూత్రము. ఇది ఆవు మూత్రము, గేదె మూత్రము, ఏ మూత్రమైనా ఏం కాదు. మూత్రము ఒక 20 లీటర్లు, 5 కేజీల పల్లి చెక్క కానీ, నువ్వు చెక్క కానీ, ఆయిల్ తీసిన తర్వాత వచ్చేటటువంటి చెక్కలు ఏవైనా. తర్వాత ఒక 100 గ్రామ్స్ ఈస్ట్, మన బేకరీలలో వాడేటటువంటి, బ్రెడ్లలో వాడేటటువంటి ఈస్ట్ ఒక 100 గ్రాములు, 1 కేజీ బెల్లము ఇట్లా నీళ్ళలో కలిపి తీసుకోవాలి.
దీన్ని మనం ఎట్లా కలుపుతామో ఇప్పుడు చూద్దాం.
200 లీటర్ల పేడ ద్రావణం తయారు చేసుకోవడానికి మొదట 20 కేజీలు పేడ, అంటే దాదాపుగా 2 తట్టల పేడ అనుకోండి. నిండుగా 2 తట్టలు అయితే సరిపోతుంది. ఈ పేడ కూడా ఖచ్చితంగా అంటే ఇది నాటావు పేడే కావాలి అనే ఇదైతే ఏమీ లేదు. అంటే మేము గత 10 సంవత్సరాలుగా చేసిన పరిశోధనల్లో అన్ని రకాల పేడల్ని వాడి చూసాము. అంటే గేదెలది వాడాము, ఆవులది వాడాము, ఆవులలో జెర్సీది వాడాము, అలాగే మేక ఎరువును వాడాము. సో ఇది ప్రమాణ పద్ధతిలో పటగా పరీక్షించినప్పుడు మనకు దిగుబడి ఫలితాల్లో మాత్రము పెద్ద మార్పులు అయితే కనబడలేదు. కాబట్టి ఇప్పుడు నాటావులు అందుబాటులో లేని రైతులు అయ్యో వాడటం ఎట్లా అనేది సందేహించాల్సిన అవసరం లేదు. మీ దగ్గర గేదెలుంటే గేదెలది, మేకలుంటే మేకలది, కోడేరు ఉంటే కోడేరు, ఏదైనా ఈ పద్ధతిలో వాడుకోవచ్చు. ఇప్పుడు మనము 20 లీటర్ల ఆవు మూత్రం కలిపినాము, 20 కేజీల పేడ కలిపినాము. తర్వాత దీనికి 5 కేజీలు చెక్క, పల్లి చెక్క, నూనె తీసిన చెక్క. ఈ చెక్కలలో ఒకసారి మనము వేరుశనగ చెక్క, ఒకసారి నువ్వు చెక్క, ఒకసారి ఆముదము పిండి ఇట్లా కలుపుకుంటే ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే
ఒకవేళ పప్పు చెక్కలు అందుబాటులో లేకుంటే?
పప్పు చెక్కలు అందుబాటులో లేని పరిస్థితుల్లో అయితే ఇప్పుడు వేరుశనగ చెక్క కలిపి తయారు చేసుకోవాలనుకున్నప్పుడు వేరుశనగ చెక్కలు ప్రధానంగా నత్రజని మనకు కావాల్సింది. 2 కేజీల వేరుశనగలను రుబ్బి ఆ రుబ్బు కలిపేసుకోవచ్చు. అలాగే నువ్వు చెక్క దొరకనప్పుడు 2 కేజీల నువ్వుల్ని రుబ్బి కలుపుకోవచ్చు. ఆముదపు చెక్క దొరకడం ఎట్లా కష్టమే కాబట్టి 2 కేజీల ఆముదాల్ని రుబ్బి కలిపేసుకుంటే సరిపోతుంది. కలిపిన తర్వాత ఇప్పుడు ఈస్ట్ ఏదైతే ఉందో బెల్లం నీళ్ళల్లో ఈస్ట్ కలిపేసి దాన్ని తీసుకొచ్చుకొని మళ్ళీ ఈ డ్రమ్లో కలిపేసుకోవాలి. అయితే బెల్లం నీళ్ళల్లో ఈస్ట్ కలిపేసి అట్లనే కనుక పెట్టినట్టయితే దాంట్లో ఏమీ ఉండకుండా మొత్తము పొంగి బయటపడుతుంది. కాబట్టి బెల్లం నీళ్ళల్లో ఈస్ట్ కలిపిన తర్వాత వెంటనే దీంట్లో డ్రమ్లో కలుపుకోవటం అనేది ఉత్తమమైన పద్ధతి. కాస్త ఆగమర్చి ఉంటే దాంట్లో ఏమాత్రం లేకుండా మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే దానికి ఆహారము అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఈస్ట్ పునరుత్పత్తి అనేది చాలా వేగవంతంగా, అత్యంత వేగంగా జరుగుతుంది. ఈ కలిపేసిన 10-15 నిమిషాల లోపలనే పొంగు రావటం మొదలవుతుంది. పొంగు వచ్చేసి మొత్తం పొంగు అంతా కూడా నురుగ రూపంలో బయట పడిపోతుంది. కాబట్టి అది ఈ డ్రమ్లోనే వేసేయాలి.
ఈస్టు ఈ బెల్లం కలపడం ద్వారా ఈస్టు క్రిములు ఉత్పత్తి ఎక్కువైపోయి దాన్ని ఈ పేడను తొందరగా పులియబెట్టేస్తుంది. పేడను వేరుశనగ చెక్కను కుళ్ళబెట్టేస్తుంది. తర్వాత దీన్ని రోజు వీలును బట్టి 1-2 సార్లు కలిపేసుకుంటే 10 రోజుల్లో తయారవుతుంది. శీతాకాల వాతావరణంలో 10 రోజులు పడితే, బాగా ఎండలు ఉన్నప్పుడైతే కేవలం 5 రోజుల్లో, 5-6 రోజుల్లోనే తయారైపోతుంది. తయారైన దాన్ని మనము నేరుగా మొక్కలకి డ్రెంచింగ్ చేయొచ్చు. స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రము 1:3 రేషియోలో వాడాలి. లీటర్కు 3 లీటర్ల నీళ్లు కలిపి వాడుకోవాలి. డ్రిప్కి ఇచ్చుకోవాలనుకున్నప్పుడు మొత్తం వడగట్టుకొని వడగట్టిన ద్రావణాన్ని డ్రిప్కు ఇవ్వాలి. మనకి ఇట్లా ఎయిర్ టైట్ ప్యాక్లో దొరుకుతుందండి. మనము 100 గ్రాములు వాడుకున్న తర్వాత మళ్ళీ ఒక డబ్బాలో పోసుకొని గాలి చోరకుండా పెట్టుకుంటేనే ఇది ఉంటుంది. లేకపోతే ఈస్ట్ కరిగిపోతుంది, పూర్తిగా మనకు చేతికి అందకుండా అవుతుంది. కాబట్టి ఈ కంటైనర్లో పెట్టుకొని పెట్టుకోవాలి. ఎయిర్ టైట్ ప్యాక్లలో ఇది వస్తుంది. చిన్న బొక్క పెడిస్తే ఇట్లా తయారవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ వాటర్ పెట్టుకుంటాము. రోజుకు 1-2 సార్లు కలిపేసుకుంటే ఏంటంటే వేసవి లో అయితే, అంటే ఉష్ణ వాతావరణంలో అయితే 5-6 రోజుల్లో తయారైపోతుంది. ఈ చలికాలంలో అయితే ఈ పూర్తిగా తయారవడానికి 10 రోజులు పడుతుంది. 10 రోజుల తర్వాత ఏంటంటే వడగట్టుకున్న ద్రావణాన్ని మనము నేరుగా డ్రిప్కు ఎక్కించుకోవచ్చు. అట్లా కాదనుకుంటే మనం స్ప్రే చేసుకోవాలనుకుంటే ఏంటంటే స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు 1:3 రేషియోలో వడగట్టుకున్న ద్రావణానికి 1 లీటరు పేడ ద్రావణానికి 3 లీటర్ల నీళ్లు కలుపుకొని స్ప్రే చేసుకుంటే మనకు మొక్కలకు పోషకాల లభ్యతకు సంబంధించి అన్ని పోషకాలు అందుతాయి. అయితే ఇప్పుడు ఈ ద్రావణాన్ని డ్రెంచింగ్ చేసేటప్పుడు డైల్యూషన్ ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే, ఉట్టిగానే కనుక పోసినట్టయితే ఆ పాలు చుట్టూ అట్టగట్టుకొని పేరుకుపోతుంది. అంటే పేడలో ఉండే పేడ అణువులు ఏవైతే ఉంటాయో మనం కళ్ళ బిజల్లితే ఎట్లయితే అట్టగట్టకపోతుందో అట్లా అట్టగట్టకపోతుంది. కాబట్టి అట్టగట్టకపోయిన తర్వాత మళ్ళీ మనం మొక్కకు నీళ్లు పెట్టినప్పుడు నీళ్లు సక్రమంగా మొక్కకి అందవు. అంటే మొక్క ఆడ పక్కు కట్టుకుంటది కాబట్టి ఆ పక్కు నుంచి ఇంకడానికి కొంచెం కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో దీన్ని కూడా డైల్యూట్ చేసి పెట్టుకుంటే మీరు అవసరం వస్తే మోతాదు ఎక్కువ ఇచ్చుకోవచ్చు. ఇది కూడా అట్లనే 1:3 మోతాదు లోపల, అంటే లీటర్ నీటికి ఇప్పుడు ఒక డ్రమ్ముకి 3 డ్రమ్ముల నీళ్లు కలిపేసేసి మొక్కలకు మనం పెట్టవచ్చు, అంటే మొక్కలకు పోయొచ్చు, పాదుల్లో పోయొచ్చు. మనకు ప్రయోజనాల రీత్యా చూసుకున్నట్టయితే ఏంటంటే, ఒకటేమో మొక్కకు స్థూల పోషకాలన్నీ అందుతున్నాయి. తర్వాత ప్రధానంగా మేము పరిశీలించిన దాంట్లో ఇటీవలి కాలంలో తెలంగాణలో చాలా ప్రాంతాల్లో వేప చెట్లకి ఈ ఎండుకొమ్మ తెగులు వచ్చింది. అంటే వేప చెట్లు నిలువున ఎండిపోవడం అనేది, పైనుంచి కిందికి ఎండడం అనేది జరిగింది. ఇది ఫంగస్ కారణంగా ఆ ఫంగస్ను వ్యాపింపజేస్తున్న టీ మస్కిటో అనే దాని కారణంగా ఇది వ్యాప్తి చెందింది. అయితే అది అక్కడికి ఆగకుండా ఏంటంటే అది ఇతర పంటలకు కూడా వ్యాపించింది. ఇప్పుడు నిమ్మ, మామిడి తోటలలో కూడా ఎండుకొమ్మ తెగులు చాలా తీవ్రంగా కనబడుతుంది. ఎందుకంటే పైనుంచి కొమ్మ ఎండుకుంటూ ఎండుకుంటూ వచ్చి కింద వరకు వచ్చి ఆఖరి మొక్క చనిపోవటం జరుగుతుంది. ఈ పేడ ద్రావణం వాడినప్పుడు దాన్ని తొందరగా నివారించడానికి అవకాశం ఏర్పడ్డది. ఎందుకంటే మాకు కూడా ఈ వేప చెట్ల నుంచి మామిడి మొక్కలకి, మదర్ ప్లాంట్స్ బ్లాక్కి వ్యాపించి కొన్ని మొక్కలు కోల్పోయిన తర్వాత పేడ ద్రావణం ఇవ్వడం అనేది మొదలుపెట్టినాము. క్రమబద్ధంగా అంటే 10 రోజులకు ఒకసారి పేడ ద్రావణం ఇచ్చిన తర్వాత మొక్క పెరుగుదల ఊపందుకోవడంతో పాటు పెరుగుదల 2-3 రెట్లు ఇదవడంతో పాటు ఈ ఎండు తెగులు మాయమైపోయింది. కాబట్టి ఈ ఎండు తెగులు సమస్యను ఎదుర్కోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే స్థూల పోషకాల సంగతి సరే, సూక్ష్మ పోషకాలు ఏంటి అని అనుకున్నట్టయితే సూక్ష్మ పోషకాల కోసము మనము ఈ ఉప్పును దీంట్లోనే కలిపి వాడుకునే అవకాశం కూడా అవుతుంది. ఏంటంటే అయితే ఉప్పు అనేటప్పటికీ అడ్డదిడ్డంగా అడ్డగోలుగా కాకుండా లీటర్కు 3 గ్రాములు, అంటే 200 లీటర్ల డ్రమ్ములో 600 గ్రాముల ఉప్పు మాత్రమే వాడాలి. అంటే ఎట్లా పెరుగుదల వస్తుంది కాబట్టి చెట్టు పచ్చనైతుంటే రైతుకు ఆశ ఎక్కువ అవుతుంది. ఆశ ఎక్కువైన సందర్భంలో రెట్టింపు చేస్తే ఏమవుతుంది అని అనుకుంటాము. అంటే ఆశ సహజం కాబట్టి ఆ పరిస్థితికి అట్లా ఆలోచిస్తాము. అట్లా కనుక ఆలోచించినట్టయితే నష్టపోవడం జరుగుతుంది. ఎందుకంటే అది ఏదైనా పరిమితంగా వాడినప్పుడు అది ఉపయోగపడుతుంది, అది శృతి మించితే నష్టదాయకం అవుతుంది. కాబట్టి ఉప్పులో దాదాపు అన్ని సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. మనకు కావాల్సిన, మనకు ఉప్పులో ప్రధానంగా సోడియం అనేది మనం అనుకుంటాము. అయితే సముద్రపు నీటిని మనము ఘనీభవించడం ద్వారానే ఉప్పు తయారవుతుంది. కాబట్టి ఈ సముద్రపు నీటిలో ఇతర అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మనము సముద్రపు నీటిని బదులు ఏంటంటే ఉప్పును మళ్ళీ కరిగించేసి వాడుతున్నాము. ఈ సూక్ష్మ పోషకాలకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అంటే ఇట్లా వాడుకోవచ్చు. లేదు సూక్ష్మ పోషకాలకు ప్రత్యేకంగా స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే లీటర్ నీటికి 3 గ్రాముల ఉప్పులు కరిగించి కూడా వాడుకోవచ్చు. 10 రోజులకు ఒకసారి వాడుకొని ఒక 2-3 నెలల తర్వాత మనం క్రమంగా 15 రోజులు, ఆ తర్వాత నెల రోజులకి ఒకసారి అనేది చేయవచ్చు. ఎందుకంటే ఇది నేలను బట్టి మనం ఈ ప్రామాణికతను నిర్ణయించుకోవాల్సిందే తప్ప మనం ఖచ్చితంగా పిడుపు బియ్యానికి ఒకటే మంత్రం అని చెప్పేసి 200 లీటర్లు ఎకరాకు అనే ఈ లెక్క పద్ధతిలో కష్టము. మనం వాడుతున్న క్రమంలో చేను ఎదుగుదలను బట్టి రైతు నిర్ధారించుకుని దాని అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు. అంటే ఈ వాడే కాల వ్యవధిని పెంచుకోవటం అనేది ఉంటది. ఇప్పుడు మేము సాధారణ పరిస్థితుల్లో 10 రోజులకు ఒకసారి వాడుతున్నాము. అట్లా కాకుండా ఇంకా నాసి నేలలైనప్పుడు కాలపరిధిని ఇంకా తగ్గించుకోవాల్సిన అవసరం కూడా రావచ్చు. కానీ సహజంగా సాధారణ పరిస్థితుల్లో అయితే 10 రోజులకు ఒకసారి సరిపోతుంది. ఆ క్రమంగా ఒక వారం నెలలు వాడిన తర్వాత దాన్ని మనము ఇంటర్వెల్ను పెంచవచ్చు, కాల వ్యవధిని పెంచుకుంటూ పోవచ్చు. 15 రోజులు, ఆ తర్వాత నెల రోజులకి ఒకసారి వాడినా కానీ మనకు ఇక పోషకాల లేమి అనేది ఉండకుండా ఉంటుంది. పోషకాల యాజమాన్యము ఇది అద్భుతంగా సరిపోతుంది. కాబట్టి రైతుల మిత్రులు ఇది తయారు చేసుకొని వాడి వాళ్ళ వాళ్ళ అనుభవాలని కూడా మళ్ళీ తిరిగి మాకు షేర్ చేస్తారని కోరుతున్నాం.